ఏమి తినాలనిపించినప్పుడు ఇంట్లోనే ఇలా ఈజీగా కోడిగుడ్డు వెల్లుల్లి కారం చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో 10 వెల్లుల్లి రెబ్బలు, మీ రుచికి సరిపడా కారం, నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్లు తీసుకుంటున్నానండి. అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి ఇలా పల్లీలను వేసుకొని బాగా ఫ్రై చేసేసుకొని వేరే గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అదే కడాయిలో సరిపడా ఆయిల్ వేసుకొని అందులో పోపు దినుసులు వేసేసుకొని ఒక నిమిషం ఫ్రై అయ్యాక ఇప్పుడు ఒక పెద్ద కప్పు ఉల్లిపాయలని ఈ విధంగా ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. అంతా ఒకసారి కలుపుకొని లైట్గా ఉల్లిపాయలు ఫ్రై అయ్యాక ఇప్పుడు అందులో పావు టీ స్పూన్ పసుపు, ఒక 2 ఎండుమిరపకాయలను కూడా ఈ విధంగా తుంచి వేసుకోవాలి. మళ్ళీ అంతా ఒకసారి ఈ విధంగా గరిటెతో కలుపుకుంటూ ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులో ఒక గుప్పెడు కరివేపాకు వేసుకొని మళ్ళీ ఒకసారి ఈ విధంగా గరిటెతో తిప్పుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ మిశ్రమాన్ని మొత్తం సైడ్ కనేసుకొని ఇప్పుడు గుడ్లను అందులో వేసేసుకోవాలి. నేను ఇక్కడ 4 గుడ్లు తీసుకున్నాను. మీ దగ్గర ఉంటే 5 లేదా 6 కూడా వేసుకోవచ్చు. గుడ్లు వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని బాగా ఉడికేలాగా ఈ విధంగా ఉడికించుకొని రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. ఉడికించుకున్న గుడ్డుని ఇప్పుడు చిన్న చిన్న పీసెస్ లాగా చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న పీసెస్గా చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో 2 స్పూన్ల ఆయిల్ వేసేసుకొని ఇప్పుడు మనం మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న కారాన్ని అందులో వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇప్పుడు మనం వేసుకున్న కారాన్ని ఈ విధంగా స్మాష్ చేసేసుకొని కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా కారం మొత్తం ఈ విధంగా గుడ్డులో కలిసిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న పల్లీలను వేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పైన కొత్తిమీర చల్లుకుంటే అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కోడిగుడ్డు ఎల్లిపాయ కారం రెడీ.